హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనం ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, మనము ఈ భూమిపై భీముడు కాలు మోపిన అటువంటి ప్లేస్ ఒకటి ఉంది, ఆ గుర్తు కూడా ఉంది, అది చూపిస్తాను మీకు. నేనే నమ్మలేకపోయాను, ఎంత అద్భుతంగా ఉందంటే అసలు ఆశ్చర్యానికి గురి అయిన ఆ కాలు యొక్క గుర్తు చూడగానే అసలు ఇది నిజమా లేకుంటే ఇంకేంటా అన్నంత ఆశ్చర్యానికి గురయ్యాను. ఇలాంటి వందల వేల సంవత్సరాల నాటి కాలం నాటి ఇలాంటి చారిత్రకమైన పూర్వమైనటువంటి ఇలాంటి ఆధారాలని గుర్తులన్నీ చూడడం నేను మీరే కాదు నేను కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ ఛానల్ ద్వారా నాకు కూడా ఇలాంటి అవకాశం దక్కడం నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ అద్భుతమైన సంతాన వేణుగోపాల స్వామి దేవాలయాన్ని మెయింటైన్ చేసే వాళ్ళలో ఎవరైతే ఒకళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, ఆయనకైతే నేను మనస్ఫూర్తిగా నా ఛానల్ తరపున నా తరపున నేనైతే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన దగ్గర ఉండి ఇదంతా చూపిస్తూ అలాగే ఇక్కడ దేవాలయం గురించి ప్రత్యేకతలు కూడా తెలియజేశాడు మనకైతే. ఆయనకైతే నా ఛానల్ నుంచి అయితే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదంతా కూడా రాళ్ళతో నిర్మితమై ఉంటుంది అనమాట. ఇదంతా రాళ్ళు, పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయన్నమాట. చూశారు కదా, ఇగో పెద్ద బండరాయి. ఈ బండరాయి మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదంతా రాయి మొత్తం. ఇది గుట్టకి దిగువన ఉంటుంది. ఎప్పుడో నా చిన్నతనంలో వచ్చాను. ఇదంతా కూడా ఈ ప్లేస్ని మొత్తం మర్చిపోయాను. మళ్ళీ ఈ ఛానల్ ద్వారాగా ఇక్కడ రావడానికి అవకాశం దొరికింది. చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాను. ఇగో అండి, ఇక్కడే పక్కనే కనిపిస్తుంది కదా, ఐదుగురు పంచపాండవులు ఒకరైనటువంటి భీముడు ఇక్కడికి వచ్చి కాలు పాదం యొక్క గుర్తు అయితే ఉంది. నాకైతే చాలా ఆశ్చర్యానికి గురైనా. చూసారు ఎంత అద్భుతంగా ఉందో కదా. ఇలాంటి కొన్ని కొన్ని చారిత్రకమైన వేల సంవత్సరాల నాటి ఇలాంటి కాలి ముద్ర చూడడం అంటే అదృష్టం ఉండాలి. నాకైతే ఈ అదృష్టం ఉంది, మీకు కూడా చూపిస్తున్నాను, మీకు కూడా అదృష్టాన్ని కల్పిస్తున్నాను. చాలా సూపర్గా ఉంది అసలు అయితే అద్భుతంగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇలా వదిలేశారు ఏంటని కొంతమంది అనుకోవచ్చు, కానీ ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ కొన్ని జరుగుతున్నాయి కదా. ఇక్కడ కూడా ఒక రేకుల షెడ్ లాగేసి దీనికి కూడా ఒక మార్గం లాగా వేస్తారంట, అది కూడా ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే డెవలప్ జరుగుతుంది అనమాట ఇక్కడ ఈ గుట్ట దగ్గర. ఇదంతా కూడా గ్రీనరీ పక్కనే అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. జామార తోటలు పక్కన ఇంకా రకరకాల తోటలు అవి ఉంటాయి. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే, చాలా చాలా బాగుంటుందండి ఇక్కడైతే. మిమ్మల్ని ఇంకొక ప్లేస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. అదేంటంటే ఈ గుట్టకి దిగువన ఇంకొక అద్భుతమైన ప్రాంతం అయితే ఒకటి ఉంది. అదేంటంటే ఇక్కడ కొలను ఉందండి. ఈ కొలను ఏదైతే ఉందో గుట్టకి అంటే దేవుని యొక్క టెంపుల్కి వెనక భాగంలో గుట్టకి దిగువన ఉంటుందన్నమాట. ఇక్కడ మా చిన్నతనంలో బాగా దాహం వేసినప్పుడు ఈ గుట్టకి దిగువన కిందికి దిగేసి కిందికి దారలాగా వచ్చేది. ఆ దారని మా గిన్నెలలో మామూలుగా ఏదైతే తెచ్చుకుంటామో ఆ దారని వాటిలో పట్టుకొని తాగేవాళ్ళం అండి. ఇప్పుడైతే మామూలుగా ఇదంతా గడ్డి బాగా చెట్లు మొలిసాయన్నమాట. అంటే ఇది కొంచెం 2 రోజుల క్రితం వర్షం పడి ఇలా ఉందన్నమాట. అంత క్లారిటీగా కనిపించలేదు. అయితే అక్కడ కనిపిస్తుంది గొయ్యిలాగా ఉంటుంది అనమాట. చూపిస్తాను చూడండి.
ఒకానొక టైంలో అయితే దారలా ఒక కాలువలా కూడా నీరు ప్రవహిస్తుంది అనమాట. ఇగో ఇదంతా కూడా నీటికి సంబంధించిన ప్లేస్ ఇదంతా. ఇక్కడ గొయ్యి కనిపిస్తుందా, అక్కడ ఆ సెలయేరు అనమాట. అది ఒక గొయ్యిలాగా ఉంది కదా, ఆ గొయ్యిలో నీళ్లు ఉండే అనమాట. దార వచ్చేది, ఆ దారను మేము పట్టుకొని తాగేవాళ్ళం చిన్నతనంలో. చాలా అద్భుతంగా ఉంది కదా. ఇగో ఇదంతా కూడా గుట్టకు దిగునున్నటువంటి భాగం ఇది. చాలా బాగుంది. ఎంత పీస్ఫుల్ ఉంటుందంటే అంత పీస్ఫుల్ ఉంటుంది. సో ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి అండి. Thank you so much. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you, bye, take care.